జయ గురుదత్త. ఈ పూట ముక్కల పులుసు కోసం కాసిన గిన్నెలో నీళ్లు పోసుకుని ఆనపకాయ, గుమ్మడికాయ ముక్కలు, వంకాయ, చిలకడ దుంప, బెండకాయ, ములక్కాడ, టమాటా, అలాగే బచ్చలాకు ఇవన్నీ ఉప్పు వేసి మూడొంతులు మగ్గాక చింతపండు రసం పోసి పూర్తిగా ముక్కలన్నీ ఉడికాక అప్పుడు పసుపు, బెల్లం ఈ రెండు కూడా వేసి ఇలా పులుసు దగ్గర పడిన తర్వాత పోపు పెట్టుకోవాలి. మూకుట్లో కాస్త పప్పు నూనె వేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, కాస్త ఎండుమిరపకాయలు ముక్క కారం వేసేసి ఈ పోపు వేడి మీద కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు 2 చెంచాలు బియ్యపిండి నీళ్ళల్లో కలిపి తోపు అనమాట ఇది. అంటే పులుసు మరీ పలచగా లేకుండా కాస్త చిక్కబడి బాగుంటుందని. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటే నింపాతిగా పులుసు దగ్గరగా మరిగిపోతుంది. పులుసు ఎంత మరిగితే అంత రుచి అనమాట. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోవడమే. ఉల్లిపాయ వేయకుండా పెట్టుకుంటాం కాబట్టి పండగలకి, పబ్బాలకి, పూజలకి, పునస్కారాలకి అన్నిటికీ ఇది సంతర్పణలకి అది తప్పనిసరిగా పెట్టుకుంటాం అనమాట. తెలుగువారి ముఖ్యమైనటువంటి వంటకం ఇది.